VandeMataram. VandeMataram. VandeMataram.
దాదాపు 150 సంవత్సరాల క్రితం గొప్ప బెంగాలీ రచయిత, దేశభక్తుడు బంకిం చంద్ర చటర్జీ రాసిన వందేమాతరం గేయం భారతదేశ స్వాతంత్ర పోరాటానికి చిహ్నంగా మారటమే కాకుండా కోట్లాది మందిలో దేశభక్తి నింపింది. బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా నిరసన తెలియజేస్తూ ప్రతి ఒక్కరిలో దేశభక్తికి, ఐక్యతకు స్ఫూర్తి కదే ఈ వందేమాతరం. ఈ గేయాన్ని 1870లో బెంగాల్లో వచ్చిన తీవ్రమైన కరువు, బ్రిటిష్ దుష్ప్రవర్తన, భూస్వాముల దోపిడీతో బాధపడుతున్న ప్రజలను మేలుకొలపటానికి తలెత్తిన సన్యాసి తిరుగుబాటు ఆధారంగా రూపొందించారు. ఈ గేయం బంకిం చంద్ర చటర్జీ ప్రసిద్ధ నవల ఆనంద్ మఠంలో ఒక భాగం. వాస్తవానికి బానిసత్వంలో ఉన్న రోజుల్లో బ్రిటిష్ ప్రభుత్వం నిరంకుశ ఉత్తర్వులు జారీ చేసింది. దీనిలో గాడ్ సేవ్ the queen అనే విదేశీ పాటను భారతదేశంలో పాడాలని పేర్కొంది. బ్రిటిష్ వారు విధించిన ఈ వలస అసభ్యకరమైన పాటను అంగీకరించడానికి జాతీయవాదులు నిరాకరించారు. బానిసత్వానికి ప్రతీక అయిన బ్రిటిష్ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయానికి నిరసనగా బంకిం చంద్ర చటర్జీ 1875 నవంబర్ 7న అక్షయ నవమి నాడు వందేమాతరం అనే దేశభక్తి గేయాన్ని రచించారు. ఆ సమయంలో భారతదేశంలో భారీ సామాజిక, సాంస్కృతిక, రాజకీయ మార్పులు జరుగుతున్నాయి. జాతీయ గుర్తింపు స్ఫూర్తి, విదేశీ పాలనకు ప్రతిఘటన బలంగా పెరుగుతున్నాయి. ఈ సందర్భంగా వందేమాతరం అనే గేయం భరతమాతను బలం, శ్రేయస్సు, దైవత్వానికి చిహ్నంగా ప్రదర్శించింది. ఇది భారతదేశ ఐక్యత, ఆత్మగౌరవ స్ఫూర్తిని మేలుకొల్పుతూ దానికి కవితా రూపాన్ని ఇచ్చింది. ఈ గేయం దేశానికి భక్తి, అంకితభావం, అమరత్వానికి చిహ్నంగా మారింది. నేటికీ ఇది భారతదేశ భాషా సాంస్కృతిక వైవిధ్యంలో ఐక్యతను సూచిస్తుంది. వందేమాతరం అనే గేయం ప్రతి స్వాతంత్ర సమరయోధుడి స్వరంగా మారింది. విప్లవకారులు, అహింసావాదులు ఇద్దరూ దీన్ని జపించారు. కాలక్రమేణా వందే మాతరం అనే రెండు సంస్కృత పదాలు భారతదేశం, భారతీయ భాషలను ఐకమత్యపు సూత్రంలో బంధించాయి. స్వాతంత్ర పోరాట సమయంలో విష్ణు దిగంబర్ పలుస్కర్ ప్రతి కాంగ్రెస్ సమావేశంలోనూ వందేమాతరం పాడారు. ఒకసారి మహమ్మద్ అలీ అతన్ని ఆపడానికి ప్రయత్నించినప్పటికీ అతను వారి ప్రయత్నాలను ధిక్కరించి వందేమాతరాన్ని ఆలపించారు. భారతదేశం స్వాతంత్రం పొందినప్పుడు ఆగస్టు 15, 1947న ఓంకార్నాథ్ ఠాకూర్ వందేమాతరం పాడుతూ స్వాతంత్రాన్ని స్వాగతించారు. స్వేచ్ఛకు చిహ్నంగా, మన స్వాతంత్ర పోరాటానికి చిహ్నంగా ఉన్న ఈ జాతీయ గేయం అనేక భాషల్లోకి అనువదించబడింది. ప్రఖ్యాత రచయిత, కవి, స్వాతంత్ర సమరయోధుడు సుబ్రహ్మణ్య భారతి దీనిని తమిళంలోకి అనువదించారు. స్వరకోకిల లతా మంగేష్కర్ దీన్ని కన్నడలో అద్భుతంగా ఆలపించారు. పండిట్ భీమ్సేన్ జోషి అనారోగ్యం ఉన్నప్పటికీ స్వాతంత్ర 50వ వార్షికోత్సవం సందర్భంగా పార్లమెంట్ సెంట్రల్ హాల్లో నిలబడి వందేమాతరం గేయాన్ని ఆలపించారు.